ఈ జిల్లాలో 98% ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ అధీనంలో పల్పు ఫ్యాక్టరీలు ఉన్నాయి. పల్పు ఫ్యాక్టరీలు ఇప్పుడు ఆయన చెప్పినాడు, గత సంవత్సరమే ఉన్నటువంటి స్టాక్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే నువ్వేం చేయాల? ప్రభుత్వం మద్దతు ధరను పెంచాల్సినటువంటి బాధ్యత నీకున్నదా లేదా? నువ్వెలా 4 రూపాయలే నేను మద్దతు ఇస్తానంటావు? నువ్వెందుకు 10 రూపాయలు మద్దతు ఇవ్వలేవు? రైతులందరూ ఈరోజు ఎందుకు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది? వేలాది ట్రాక్టర్లు, టిప్పర్లు, వీళ్ళ నిండా లారీల నిండా రైతుల వెదలు చూస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుంది. దీని మీద కించిత్తన్నా ప్రభుత్వం కరిగిందా, కదిలిందా? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఈ రకమైనటువంటి దుస్థితి వేలాది మంది రైతులకు వస్తే దాని మద్దతు ధరను నేను మరింత ఇస్తాను అని చెప్పటం సరైనటువంటిదా కాదా? ఒకరోజు తూతు మంత్రంగా కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుంది, I mean మద్దతు ధర ఇస్తుంది, మీరు 4 రూపాయలు కొనుక్కోండి అని ఒక మాట అనేస్తే సరిపోద్దా? మీరు ప్రభుత్వమే దగ్గరుండి పల్పు ఫ్యాక్టరీల దగ్గర కొనించుకునే పరిస్థితి అన్నా చేయాలా? లేకపోతే నష్టపోతున్నటువంటి రైతులకు ఆ నష్టపోకుండా ఉండేటువంటి పరిహారం అన్నా ఇవ్వాలా? ఆ పరిహారము ఇవ్వలేదు, వీళ్లను ఒత్తిడి చేసి కొనుక్కోమని చెప్పినటువంటి పరిస్థితి లేదు. మొత్తం జిల్లా అంతా కూడా ఎక్కడెక్కడ పల్ప్ ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడంతా కూడా బారులు తీరున్నాయి. ఆ పంటంతా కూడా మళ్ళీ ట్రాక్టర్లు, లారీలు. ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. దానికి సమాధానం ఇవ్వవలసినటువంటి వాళ్ళు
మనమే మనమే చేస్తాం.
మాదే ప్రభుత్వం కాబట్టి మా వెనకాల మమ్మల్ని మోసే వాళ్ళు ఉన్నారని రామచంద్రారెడ్డి మీద దారుణమైనటువంటి కథనాలు రాశారు 2 రోజులు. ఆయనకు దానికి ఏం సంబంధం? ఏ రకంగా సంబంధం ఉన్నది? ఆ మామిడి రైతుల కన్నీరు తొడవటానికి, వాస్తవాన్ని తెలియచెప్పటానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించి అక్కడ రైతుల వెతలు వినే కార్యక్రమం జరుగుతుంది.